తన Answer చేయండి. నా మేడం ఎక్కడ ఉన్నారు? ఇక్కడ. మన మాటల విలువ తెలిసేది ఎప్పుడు చెప్పండి ఎవరైనా?
Anyone from the audience can answer the question. Ma'am will be asking few questions. Anyone can come, come forward who knows the answer.
ఎవరికి తెలియదా? మన మాటల విలువలు తెలిసేది ఎప్పుడు చెప్పండి? మన ఫోన్ రీఛార్జ్ చేయబట్టి. ఇంకో క్వశ్చన్, మన ప్రతి తెలుగింటి అమ్మాయి ప్రతిరోజు చేసే పని అబ్బాయి లైఫ్లో ఒకటేసారి చేస్తారు, అదేంటి చెప్పండి? ప్రతి తెలుగింటి అమ్మాయి. బొట్టు పెట్టుకోవడమా? పండగలకు కూడా మా అబ్బాయిలు పెట్టుకుంటారు, కాదు. తాళి కట్టడమా? అది కాదు. మన తెలుగింటి అమ్మాయి రోజు చేయదు కదా, అది కూడా కాదు. మెహందీయా? అబ్బాయిలు ఫ్యాషన్ కూడా పెట్టుకుంటారు అప్పుడప్పుడు, అది కూడా కాదు. చెప్పండి ఇంకా, మీరు కూడా చెప్పొచ్చు. మనం తెలుగింటి అమ్మాయిలమే కదా, మనకు తెలియదా ఆన్సర్స్? ఎవరికి
గుండం దోశ.
అర్థం కావట్లేదు.
ముగ్గు ముగ్గు.
ముగ్గ అబ్బాయిలు ఎప్పుడు వేస్తారు? వేయరు కదా. కాదు. ఎవరు తెలియదా? ఆన్సర్ చెప్పాలా? ఊడ్చుడా? ఏ మీ డాడీ రోజు ఊడుస్తున్నాడా ఇంట్లో? ఇక్కడ అబ్బాయిలు పెట్టుకోర్రా.
మిల్క్ పొట్టు మిల్క్.
మీరు టీచర్స్ కూడా చెప్పొచ్చు ఆన్సర్స్. వంటలు మీ డాడీ చేస్తున్నాడా రోజు, మమ్మీ కాకుండా? చైతు వాళ్ళ డాడీ చేస్తున్నాడా? చైతు ఆన్సర్ చేస్తున్నాడు. రాదా? ఆన్సర్ తర్వాత చెప్తా.